నరదృష్టికి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయని అంటూ ఉంటారు. ఒక మనిషిని లేదా ఇంటిని ఏకాగ్రతతో కొంత సమయం చూసినట్లయితే ఆ ప్రభావం దాని మీద తప్పకుండా పడుతుంది. మనసులోని మంచి ఆలోచనతో చూస్తే చూపు వలన ఎలాంటి దోషము ఉండదు. అదే ఎవరైనా మనసులో చెడు ఆలోచనతో ద్వేషముతో చూస్తే ఆ మనిషిని లేదా ఇంటిని అనేక రకాలుగా దెబ్బతీస్తాయి. దీనినే నరదృష్టి అంటారు. ప్రపంచంలో ఒక్కో మనిషి దృష్టి ఒక్కో విధంగా ఉంటుంది. కొందరిది కరుణా దృష్టి, మరికొందరిది సౌమ్య దృష్టి, అయితే ఇంకొందరిది వికృత దృష్టి, క్రూర దృష్టి. ఇలాంటి దృష్టి వలన అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇంటికి దృష్టి తగలటం వలన ఇంట్లో పరిస్థితులన్నీ తారుమారైపోతూ ఉంటాయి. ఆనందంగా ఉన్న కుటుంబం తెలియని విధంగా బాధలకు గురి అవుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో ఏమాత్రం ప్రశాంతత లేకుండా జీవిస్తారు. వ్యాపార సంస్థలకు దృష్టి తగలటం వలన లాభాలలో ఉన్న వ్యాపారం అకస్మాత్తుగా నష్టాల బారిన పడుతుంది. దీంతో ఇంట్లో ఆర్థికంగా కష్టాలు ఎదురవుతాయి. ఇలా ఇంట్లో మరియు బయట సమస్యలతో మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఫాల్గుణ శుద్ధ చతుర్థి అంటే మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంటికి లేదా వ్యాపారానికి తగిలిన దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. holi ముందు రోజు ఫాల్గుణ శుద్ధ చతుర్థి రోజున అందరూ కామదహనం చేస్తారు. కాముని బొమ్మ తయారు చేసి దాన్ని కాల్చివేయటం మనం చూస్తూ ఉంటాం. కాముడు అంటే మన్మధుడు. తన తపస్సుకు భంగం కలిగించాడని మన్మధుణ్ణి శివుడు తన మూడవ కన్నుతో భస్మం చేసింది మన అందరికీ తెలిసిందే. ఈ రోజునే ఈ సందర్భంగానే కామదహనం చేస్తారు. మీ ఇంటి సమీపంలో ఇలా కామదహనం జరుగుతున్నప్పుడు అక్కడి నుండి మంటను తీసుకుని రావాలి. అది ఎలా అంటే వెలుగుతున్న కట్టెను మీ ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదా బాగా మండుతున్న నిప్పు కణికలు తీసుకువెళ్ళి ఆ కామదహనంలోని నిప్పు కణికను వీటిల్లో వేసి వెలుగుతూ ఉండగానే ఇంటికి లేదా వ్యాపార స్థలానికి తీసుకురావాలి. ఈ మంటను ఇంటి లోపలికి తీసుకువెళ్ళకూడదు, ఇంటి బయటే ఉంచాలి. ఎందుకంటే ఈ హోళికా అగ్ని శుభప్రదమైనది కాదని పండితులు చెప్తూ ఉన్నారు. దీనికంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిదలో ఆవు నూనె పోసి వత్తులను ఉంచి సిద్ధం చేసుకోవాలి.
అగ్నిని ఇంటికి తీసుకురాగానే దానితో దీపం వెలిగించి ఇంటి బయట ఆగ్నేయ భాగంలో పెట్టాలి. ఇప్పుడు ఈ దీపం సహాయంతో మరొక దీపం వెలిగించి ఇంటి బయట గుమ్మానికి కుడివైపున ఉంచాలి. దీపాలు కొండెక్కి పూర్తిగా ప్రమిదలలో ఉన్న వేడి చల్లారిపోయాక వీటిని నాలుగు రోడ్లు కలిసి ఉన్న చోటికి వెళ్ళి రోడ్డుపై ప్రమిదలను పగులగొట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళిపోవాలి. సాధారణంగా ప్రమిదలను పగలగొట్టకూడదు, కానీ హోలికాగ్నితో వెలిగించినది కాబట్టి ఇది మాత్రమే పగలగొట్టాలి. ఇలా చేయటం వలన ఎంత తీవ్రమైన దృష్టి దోషం ఉన్నా సరే తొలగిపోతుంది. కావున మీరు కూడా holi ముందు రోజైనా చతుర్థి నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు, మీ ఇంటికి, మీ వ్యాపారానికి తగిలిన అన్ని రకాల దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మీకు పట్టిన దరిద్రం కూడా వదిలిపోతుంది. మరలా కుటుంబం అంతా కలిసి ఆనందంతో ఐశ్వర్యంతో జీవించగలుగుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.